Hi hello welcome back to my channel Minni Collection. Mini కలెక్షన్స్లో మంచి మంచి కలెక్షన్స్తో అయితే మీ ముందుకైతే వచ్చానమాట. నెక్స్ట్ వీడియోలో గివ్ అవే ఉంటుందండి. గివ్ అవే విన్నర్కి అయితే మనం ఇచ్చే ఐటమ్ అండి. ఓకేనా? మంచిగా లక్ష్మీదేవి పెండెంట్ బ్లాక్ బీడ్స్ అనమాట. చాలా బాగుంటుంది, షార్ట్ లెంత్లో వస్తుందన్నమాట. ఓకేనా? అందరు కూడా లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో లైక్ నెంబరు కామెంట్ పెట్టేసేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఒకసారి మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది చెప్పేస్తానండి. కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇచ్చేస్తానండి. వాట్సాప్ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. అలాగే ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్ ఉంటుందండి. No COD option. అందరు కూడా అన్బాక్సింగ్ వీడియో అయితే తీసుకోవాలండి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి హైదరాబాద్ వచ్చేసి 50 రూపీస్, AP 60 rupees, other state వచ్చేసి 80 రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. మన ఛానల్ కనుక కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన ఛానల్లో అయితే రా మెటీరియల్స్, మేకింగ్ ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. అలాగే మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది నెక్స్ట్ వీడియోలో గివ్ అవే ఐటమ్ అండి. గివ్ అవే ఐటమ్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వీడియోలో గివ్ అవే ఐటమ్ అయితే ఇస్తాము. ఓకేనా? మనకు వచ్చేసి కనీసం 50 likes, 50 comments అయితే వచ్చేలా చూడండి ప్లీజ్. ఎందుకంటే గివ్ అవే తీయడానికి మా రిపీటెడ్గా వచ్చిన వాళ్ళవే వస్తున్నాయన్నమాట. అందుకనేసి ఇంకా కొంతమంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేస్తున్నారు, కింద మీ లైక్ నెంబరు కానీ ఐటమ్స్ ఎలా ఉన్నాయనేది మీరు కామెంట్ చేయడం లేదనమాట. ఓకేనా? 50 లైక్స్ వస్తే మాత్రం తప్పకుండా గివ్ అవే అయితే తీస్తానండి. గివ్ అవే ఐటమ్ కూడా మీకు చూపించాను. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి. మంచి వినాయకుడు ఉంటాడనమాట. వినాయకుడి ఫేస్ అనమాట. ఇలా లీవ్స్ లాగా వస్తాయి, మధ్యలో వైట్ స్టోన్స్ అయితే వస్తాయన్నమాట. బ్లాక్ బీడ్స్ లాగా మేకింగ్ చేసాము. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఇది వద్దు అనుకుంటే హైడ్రో బీడ్స్లో కూడా మీరు మేకింగ్ చేసుకోవచ్చు అండి, మీ ఇష్టం అండి. 399 అండి. 399 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. వీటితో పాటు మీరు ఇంకేదైనా ఐటమ్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? 399 shipping extra. Quality అయితే చాలా బాగుంటుందండి. ఇందులో మేము మేకింగ్ చేయించి ఇచ్చామన్నమాట చాలామందికి. ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది 2 లైన్స్ బ్లాక్ బీడ్స్ అండి. ఇవి క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసినా కూడా బ్లాక్ బీడ్స్ అయితే ఇవి గోల్డ్ వైర్ అయితే ఏం తెల్లగా నల్లగా అవుతుందని అయితే ఏమీ ప్రాబ్లం అయితే ఉండదండి. ఇదైతే మంచి క్వాలిటీదండి. బ్లాక్ బీడ్స్ అయితే మంచి క్వాలిటీదే పెట్టాము. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. తక్కువ కాస్ట్ అయితే కాదండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి.
మీకు షార్ట్ లెంత్లో వస్తుందండి. 18 to 19 inches వరకు అయితే ఉంటుంది. ఓకేనా. ఇది వచ్చేసి మ్యాట్లో నక్షి పాలిషింగ్తో వస్తుందండి. మ్యాట్లో నక్షి పాలిషింగ్తో వస్తుంది. లాకెట్ అనేది కొంచెం వెడల్పుగా ఇలా వస్తుందన్నమాట. చూడండి. ఓకేనా. అలాగే పర్ల్స్ అండి, ఇవి ప్లాస్టిక్ పర్ల్స్ అనమాట. ఇవి సైజ్ వచ్చేసి మీకు 3 mm సైజ్ అలా ఉంటాయండి. పలక షేప్లో ఉంటాయి. మీకు మోనాలిసా బీడ్స్లో పలక షేప్లా ఉన్నాయి కదా, వాటిలానే ఉంటాయండి. ఇది వచ్చేసి మీకు 4 mm సైజ్ ఉంటుందండి పొడవు అయితే. వైట్ కలర్ అండి. వైట్ కలర్ చాలామంది వైట్ కలర్ అడుగుతున్నారు కదా, రియల్ పర్ల్స్ అయితే కాదండి. 4 mm సైజ్ ఉంటుందండి. ప్లాస్టిక్ 4 mm సైజ్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగుందండి. మీరు వీటిని మీరు ఎన్ని లైన్స్ కావాలన్నా అన్ని లైన్స్ మీరు మేకింగ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఒరిజినల్కి అయితే ఎక్కువ కాస్ట్ ఉంటుంది కదండి. ఇలా ప్లాస్టిక్ అయితే మీకు తక్కువ కాస్ట్లో వస్తాయి. మీరు ఎన్ని రోజులైనా సరే యూస్ చేసుకోవచ్చు అనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని మీకు వన్ లైన్ వచ్చేసి 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 14 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే చాలా తక్కువ ఉందన్నమాట. చాలా బాగుంటుందండి. మీకు దూరంకి వెళ్ళైతే రియల్ పర్ల్స్ లానే అనిపిస్తాయి అన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇవి వైట్ కలర్ అనమాట. వైట్ కలర్ చాలా బాగుంటుంది. మాకు వైట్ కలర్ కావాలి అని చాలామంది అడిగారనమాట. క్వాంటిటీ అయితే చాలా తక్కువ ఉందండి. మళ్ళీ రీస్టాక్ చేయిస్తాము. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి, ఇదే షైనీ లుక్ అయితే ఉంటాయండి. ఇవి కూడా రీస్టాక్ చేయించామండి. చూడండి, రైస్ పర్ల్స్ అనమాట. చిన్న సైజ్ ఉంటాయి, రౌండ్ షేప్ ఉంటాయి. మేకింగ్కి కూడా మోనాలిసా బీడ్స్లో మిడిల్లో వేయడానికి యూస్ చేస్తున్నారండి. ఇవి 0 సైజ్ అనమాట. 0 సైజ్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే. ఇది అయితే మీరు ఎన్ని రోజులు యూస్ చేసుకున్నా కూడా క్వాలిటీ అయితే అస్సలు తగ్గదండి, ఇలానే ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు వీటిలో మధ్యలో మధ్యలో గోల్డ్ బాల్స్, బ్లాక్ బీడ్స్ అలా వచ్చి కూడా ఉన్నాయి. ప్రీవియస్ వీడియోస్ అయితే చూడండి ఒకసారి అయితే, అవి కూడా ఉన్నాయి. ఇదే లైన్లో మీకు అక్కడక్కడ గోల్డ్ బాల్స్ వచ్చి వస్తాయన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. వన్ లైన్ వచ్చేసి 25 రూపీస్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, ప్లాస్టిక్ కాదండి. ఇవి రియల్గానే స్టోన్ లానే ఉంటాయండి. రైస్ పర్ల్స్ 0 సైజ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇవి కూడా రీస్టాక్ అయ్యాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు తక్కువ బడ్జెట్లో తక్కువ కాస్ట్లో మంచి హెవీ లుక్ చేయించుకోవాలి అనుకుంటే ఇలా చేయించుకోండి, చాలా బాగుంటాయి. మీకు ఇక్కడ 3 లైన్స్ ఉన్నాయి కదండి, 3 లైన్స్కి 3 3 లైన్స్ ఇలా మేకింగ్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వస్తుందన్నమాట. మీకు పైన వచ్చేసి సింగిల్ లైన్ వేసుకోండి సరిపోతుంది. లేదనుకోండి చంద్రహారం చైన్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. వీటిలో అయితే కలర్స్ అయితే ఇవి అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలి అనేది అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవైతే సెట్ వైజ్ తీసుకోవాలండి. ఏ కలర్ గ్రీన్, 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంకా స్టాక్ ఉందండి, ఇవే కాదు స్టాక్ అయితే కలర్లో ఇవే ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి కలర్ ఉంది చూడండి, పిస్తా గ్రీన్ ఉంది, పింక్లో మెరూన్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ ఉందన్నమాట. చాలా బాగుంది చూడండి. బేబీ పింక్ ఉంది, గ్రీన్ ఉంది. 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు మేకింగ్ చేసుకోవడానికి ఇలా కింద 3 లైన్స్ అయితే ఇచ్చారండి చూడండి. 3 రింగ్స్ ఇచ్చారు మీరు మేకింగ్ చేసుకోవడానికి. పైన వచ్చేసి సింగిల్ రింగ్ అయితే ఇచ్చారు. మీరు చంద్రహారం చైన్తోనైనా సరే మీరు మేకింగ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు ఇది సింగిల్ పీస్ వచ్చేసి సింగిల్ పీస్ అండి, సింగిల్ పీస్ ఇది. మీకు 2 తీసుకుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఇది మీకు సింగిల్ పీస్ వచ్చేసి 89 రూపీస్ పడుతుందండి. మీకు 2 ఇలా తీసుకుంటే మీకు 178 పడుతుందండి. మీకు సింగిల్ పీస్ అయితే 89 రూపీస్ పడుతుందండి. ఇది మీరు 2 పీస్ తీసుకోవాలండి, 2 పీస్ అయితే తీసుకోవాలి. 2 పీస్ తీసుకుంటేనే మీకు ఏదన్నా మేకింగ్ చేసుకున్నా కూడా చాలా బాగా సెట్ అవుతుందన్నమాట. ఇలానే 2 పీస్ అయితే ఇస్తామండి, సింగిల్ పీస్ అయితే ఇవ్వము. మీకు సింగిల్ పీస్ కాస్ట్ అయితే చెప్తున్నాను అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నక్షి పాలిషింగ్తోనైతే వచ్చిందనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. స్టోన్స్ కూడా మంచి స్టోన్స్ అండి. ఎవరికి ఏ కలర్ కావాలి అనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. గ్రీన్ కలర్ అనమాట ఇది. ఇది గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలరు. ఈ కలర్ కావాలనుకుంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది బేబీ పింక్ అనమాట. మీకు బేబీ పింక్ కావాలంటే కూడా బేబీ పింక్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టేసేయండి. ఇది పింక్ కలర్ అండి, పింక్ కలర్ చాలా బాగుంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఓకేనా? సింగిల్ పీస్ అండి, సింగిల్ పీస్ మాత్రమే మీకు 89 రూపీస్ పడుతుంది. 2 పీస్కి అయితే మీకు 178 రూపీస్ పడుతుందండి. పిస్తా గ్రీన్. మీరు ఇవి కాకుండా మీరు ఆనెక్స్ అయినా సరే యూస్ చేసుకొని 3 లైన్స్ అలా యూస్ చేసుకొని మేకింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఓకేనా? సింగిల్ పెండెంట్ అండి. వీటికైతే కమ్మలు రాలేదనమాట. మ్యాట్లో నక్షి పాలిషింగ్తో వచ్చింది. మధ్యలో వచ్చేసి కుందన్ వచ్చిందనమాట. దీంట్లో మీకు పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. పింక్ కూడా ఉందన్నమాట. బేబీ పింక్ ఉంది, గ్రీన్ కలర్ అయితే ఉంది. ఎవరికి ఏది కావాలి అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఇది సింగిల్ పీస్ వచ్చేసి 399 రూపీస్ పడుతుందండి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. Shipping extra 399 plus shipping extra అండి. లాకెట్ అయితే ఇంత పెద్దగా ఉంటుందండి. మీరు కింద మేకింగ్ మీరు ఏవైనా సరే మేకింగ్ చేసుకోవచ్చు. మీకు సైడ్కి అయితే ఇవ్వలేదండి. లాకెట్ వైజ్ అయితే డిటాచబుల్ హుక్ అయితే ఇచ్చారనమాట. చూడండి, మీకు ఏది కావాలి అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పెడితే మాకు అర్థమవుతుంది స్టాక్ ఉందా లేదా చెక్ చేసుకొని అయితే చెప్తాను. కడా బ్యాంగిల్ అండి. కడా బ్యాంగిల్ ఇది 2-6 సైజ్ ఉంటుంది. మీకు ఇక్కడ ఏ సైజు వాళ్ళ 2-8 వాళ్ళకైనా సరే వస్తుందండి. కొంచెం ఇలా ఇది ఇంతకుముందు మీకు చూపించాను లేదోనండి, ఇలా ఉంటుందన్నమాట. మనం ఇలా ప్రెస్ చేసుకోవచ్చు, కొద్దిగా ఇలా అనేస్తే ప్రెస్ అవుతుంది. ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మీరు సింగిల్ కడా బ్యాంగిల్ వేసుకొని వాచ్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. చాలా హెవీ లుక్ ఉంటుందండి. మీరు గోల్డ్ బ్యాంగిల్ పెట్టుకున్నట్టే ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. 399 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. లక్ష్మీదేవి వస్తుందన్నమాట. లక్ష్మీదేవి వచ్చేసి మీకు ఇక్కడ కుందన్స్ ఇచ్చారండి. చూడండి, స్టోన్స్ అయితే మీ వల్ల లక్ష్మీదేవి ఇచ్చారనమాట. చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. దీంట్లో అయితే స్టాక్ లేదు. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి ఇలా వచ్చేస్తాయండి. పికాక్స్ అండి. పికాక్ ఫేస్ ఇచ్చారు. చాలా బాగుంటుంది. మధ్యలో మొత్తం స్టోన్స్ వచ్చాయండి. చుట్టూ అయితే కుందను సీజర్ స్టోన్స్ అయితే ఇచ్చారు. మీకు సైడ్ బ్రోచర్స్ లాగా యూస్ చేసుకోవచ్చు అండి. సైడ్ బ్రోచర్ లాగా చూపిస్తాను. వీటికి అలాగే కమ్మలు కూడా వచ్చాయండి. ఇవి 4 పీసెస్, ఇవి 2 కమ్మలండి. చూపిస్తాను ఎలా సెట్ చేసుకోవాలి అని. ఇవి సైడ్ బ్రోచర్స్ కదండి. ఇవి 2 కమ్మలు వచ్చాయన్నమాట. ఇవి సైడ్ బ్రోచర్స్ 4 వచ్చాయి. ఇలా ఉంటాయండి. మీరు మేకింగ్ చేసుకోవడానికి ఇక్కడైతే హోల్స్ ఉన్నాయన్నమాట. 4-5 హోల్స్ అయితే ఇచ్చారండి. ఇక్కడ కూడా సేమ్ 5 హోల్స్ ఇచ్చారు. సేమ్ మీకు 4 పీసెస్ అయితే సైడ్ బ్రోచర్ లాగా ఇలా వస్తాయండి.
ఇలా వస్తాయి. మీరు దీనికైనా సరే వీటికైనా సరే మేకింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా మేకింగ్ చేసుకున్న తర్వాత మీరు మధ్యలో ఏదైనా పెండెంట్ ఏదైనా వేసుకోవచ్చు, లేదు అనుకోండి మీరు ఇలా అయినా సరే వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 549 అండి, 549. 4 సైడ్ బ్రోచర్స్ వస్తాయండి, విత్ కమ్మలు వస్తాయి. మీకు మేకింగ్ చేసుకోవడానికి ఇక్కడ హోల్స్ అయితే ఇచ్చారండి. లైట్ పర్పుల్ కలర్లో వచ్చిందనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. మీకు కమ్మలకు కూడా ఇక్కడ మిడిల్లో కొద్దిగా కిందికైతే ఇచ్చారండి, పుష్ బ్యాకే కిందికైతే ఇచ్చారనమాట. ఇక్కడ పైన ఇవ్వకుండా ఇక్కడ కొద్దిగా కిందికి ఇచ్చారు. చాలా బాగుంటుంది. మీకు మిడిల్లో ఉన్నట్టే ఉంటుంది అనమాట. మొత్తం మిడిల్లో రాకుండా కొద్దిగా పైన వచ్చింది చూడండి, ఇలా ఉంటుందన్నమాట. మీకు కమ్మలు వచ్చాయి, సైడ్కి వచ్చిన బ్రోచర్స్ కూడా ఇలానే వచ్చాయండి. 4 పీసెస్ వచ్చాయన్నమాట, ఇలా వచ్చాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 549 అండి, 549 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. మీరు వీటికైనా సరే యూస్ చేసుకోవచ్చు అండి. ఇవి తక్కువ కాస్ట్లో మీకు అయిపోతుంది అనమాట. ఇవి ఒక 10 లైన్స్ అలా తీసుకొని మీరు మేకింగ్ చేసుకున్న చాలా బాగుంటుందండి. సింపుల్గా హెవీ సెట్ లాగా కనిపిస్తుంది. ఇవి ఇలా లాకెట్ వచ్చిందండి. లాకెట్ వచ్చి విత్ కమ్మలు ఇలా వచ్చాయన్నమాట. పిస్తా గ్రీన్ కలర్లో వచ్చింది. ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు పైన కూడా మేకింగ్ చేసుకోవడానికి వచ్చిందండి. ఇది చిన్న పెండెంట్ కాదండి, బిగ్ సైజ్ పెండెంట్. మీరు మేకింగ్ చేసుకున్న తర్వాత చాలా పెద్దగా అవుతుందన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను కాస్ట్ ఒకసారి చెక్ చేసుకొని అయితే మీకు చెప్తానండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఇది కాస్ట్ అయితే నేను చెక్ చేసుకొని చెప్తాను. చాలా బాగుంటుంది ఐటము. మీకు కింద కూడా మేకింగ్ చేసుకోవడానికి ఇచ్చారండి. ఇలా మేకింగ్ చేసుకోవడానికి ఇచ్చారు. డిటాచబుల్ హుక్ ఉంది, పైన కూడా హోల్స్ ఉన్నాయన్నమాట. మీరు వేటితోనైనా సరే మేకింగ్ చేసుకోవచ్చండి. ఇవి కూడా మీరు ఇలా ఎక్కువ లైన్స్ ఇలా తీసుకొని దీనికైనా సరే చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, మీ ఇష్టము. ఇలా తీసుకొని ఇలా వేసుకున్న తర్వాత ఇవి కమ్మలు కదండి, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి మీరు. మీకు ఏవి కావాలంటే అవే ఇస్తామండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, నేను ఒకసారి కాస్ట్ చెక్ చేసుకొని చెప్తాను. క్వాలిటీ అయితే చాలా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. Big size locket, small size కాదండి, కొంచెం బిగ్ సైజే ఉంటుంది లాకెట్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. మ్యాట్లో నక్షి పాలిషింగ్ వస్తుంది. సీజర్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి స్టోన్స్ ఇచ్చారు. ఓకే, ఇది ఇంకొక మోడల్ అండి. ఇది కూడా బిగ్ సైజే వస్తుంది. మీకు కింద మేకింగ్ చేసుకున్న తర్వాత పెద్దగా అవుతుంది అనమాట లాకెట్ అయితే. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ అయితే హుక్ ఉందండి.
డిటాచబుల్ హుక్ ఉంది, పైన హోల్స్ కూడా ఉన్నాయండి మేకింగ్ చేసుకోవడానికి. కమ్మలకు కూడా సేమ్ ఇలా కింద మేకింగ్ చేసుకోవడానికి ఉందండి. పుష్ బ్యాక్ అండి. ఎవరికైనా ఐటమ్ నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. నేను చూసుకొని అయితే మీకు దీని కాస్ట్ నేను చెప్తానండి. స్టాక్ అయితే చాలా తక్కువ ఉందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే చాలా తక్కువ ఉంది వీటిలో అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని త్వరగా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. దీనికి కూడా మీకు ఇలా ఇలా లైన్స్ వేసుకొని మేకింగ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరు హెవీ బీడ్స్ వేసుకోకుండా ఇలా రైస్ పర్ల్స్ వేసుకొని లాకెట్ వేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి బేబీ పింక్ అండి. మేము ఇంతకుముందు మల్టీ కలర్లో మేకింగ్ చేసాం కదా, చాలా బాగుందని చెప్పారండి. అందులోనే బేబీ పింక్ అనమాట. ఈ బేబీ పింక్ కూడా మల్టీ కలర్ బీడ్స్ వేసి మేకింగ్ చేస్తే చాలా బాగుంటుందండి. చాలా మంచి లుక్ కూడా ఉంటుందన్నమాట. మీకు ఇలా కింద మేకింగ్ చేసుకోవడానికి ఇలా ఇచ్చారండి. మధ్యలో వచ్చేసి బేబీ పింక్ కలర్ స్టోన్ ఇచ్చారండి. రూబీ స్టోన్స్ అయితే ఇచ్చారు. సైడ్కి అయితే సీజర్స్ ఇచ్చారు. వైట్ కలర్ స్టోన్స్ ఇచ్చారు. సైడ్కు ఏనుగులు ఉన్నాయండి. పెండెంట్స్ అయితే చాలా బాగుందండి. ఇది బిగ్ సైజ్ పెండెంట్ అండి. చూడండి, బిగ్ సైజ్ పెండెంట్. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. కాస్ట్ అయితే చెప్తాను. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. మీకు పైన కూడా మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ ఇచ్చారు. డిటాచబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. బిగ్ సైజ్ లాకెట్ అండి. ఇది చిన్న సైజు లాకెట్ కాదు, బిగ్ సైజ్ లాకెట్. మీకు మేకింగ్ చేసుకున్న తర్వాత చాలా చాలా బాగుంటుంది. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం వీడియో చూడగానే ఐటమ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. పోస్టర్లు డిటీడీసీ అయితే అవైలబుల్ ఉందండి. మీకు ఏ కొరియర్ అనేది మాకు ఒకసారి వాట్సాప్లో చెప్పేసేయండి. తప్పకుండా మీరందరూ కూడా అన్బాక్సింగ్ వీడియో అయితే తీసుకోవాలి. మీరు వీడియో స్కిప్ చేసి చూస్తే మాత్రం అయితే అర్థం కాదండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. అలాగే మీ లైక్ చేసి లైక్ నెంబరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో అయితే గివ్ అవే అయితే ఉంటుందండి. గివ్ అవే ఐటమ్ కూడా చూపించాం కదా, అందరూ కూడా గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఓకేనా? Thank you అండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాము. అందులో తప్పకుండా గివ్ అవే అయితే ఉంటుంది. మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అలాగే Minni Collections ఛానల్ని ఫాలో కండి. మంచి మంచి బీడ్స్ కలెక్షన్ అలాగే ఆఫర్ కోంబో ఆఫర్స్ కూడా ఉంటాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఓకే అండి. Thank you. Bye.